Hi, నమస్తే, welcome to V S K News T V. తెలంగాణలో ఏం జరుగుతుంది? తెలంగాణలో శవరాజకీయాలు జరుగుతున్నాయి. శవాన్ని అడ్డం పెట్టుకొని ప్రతిపక్ష పార్టీలను బదనాం చేయాలని స్వయాన అధికార పార్టీ చెందినటువంటి సోషల్ మీడియా కంకణం కట్టుకుందా అంటే అవుననే సమాధానాలు వస్తూ ఉన్నాయి. జరుగుతున్న పరిణామ క్రమాలు చూస్తూ ఉంటే ఇంత దిగజారి రాజకీయం చేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఉందా అని అనిపిస్తూ ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, శవాలను కాల్చుకొని చలి చంట చల్లార్చుకోవాలనుకుంటున్నామో, చలి కాచుకోవాలనుకుంటున్నావేమో, నిన్ను నమ్మే పరిస్థితి లేదు తెలంగాణ సమాజం. ఒక్కసారి ఒక్కసారి నువ్వు మీ పోలీసు రక్షణ వింగును పక్కకు పెట్టి నీ కార్యకర్తలు ఇరవై మంది ముప్పై మంది తెచ్చుకో, గుండాలను తెచ్చుకుంటావో బౌన్సర్లు తెచ్చుకుంటావో, పోలీసు పోలీసు విభాగం రక్షణ పక్కకు పెట్టి ఒక్కసారి ఈ తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలో ఒక్క గ్రామానికి నువ్వు వెళ్ళి కలిసి ప్రజలని కలిసిరా, అప్పుడు తెలుస్తుంది మీ పవర్ ఏంటో, మీ యొక్క విలువేంటో. అయితే ఇటీవల ఆ సినీ నిర్మాత కేదారు మృతి చెందిన విషయంపై రాజకీయం చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. దీని మీద ఆ నిజానిజాలు తెలవాలి, సిఐడి ఎంక్వైరీ ఇవ్వాలంటూ కూడా దుబాయ్ పోలీసుల మీద మాకు నమ్మకం లేదు, కేదార్ మృతి మీద విచారణ జరగండి అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి లేఖ రాసిన కాంగ్రెస్ ఎంపీ చామల కృష్ణ కిరణ్ కుమార్ రెడ్డి గారు. అయ్యా కిరణ్ కుమార్ రెడ్డి గారి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి, మరి మీ ఎదడు మీ జ్ఞానము విజ్ఞానం ఎంత ఉందో మాకైతే అర్థం కావట్లేదు. అయ్యా కిరణ్ కుమార్ రెడ్డి గారు, మీకు పేరు ప్రఖ్యాతులు కావ కావాల్సి ఉండొచ్చు, పబ్లిసిటీ ఉండవచ్చు, కానీ ఇంత మెదడు తక్కువ పని, అనాలోచిత పనులు చేస్తారా? దుబాయ్ ప్రభుత్వం మీద, దుబాయ్ విచారణ మీద మీకు నమ్మకం లేదా? దుబాయ్ వాళ్ళను దోషం చేస్తూ విచారణ జరపమంటారా? ఇదెక్కడ అజ్ఞానం అండి బాబు. మీరు ఏ ఊరు చదువులు చదువుకున్నారో మాకు తెలియదు, కానీ దుబాయ్ పోలీసుల మీద మాకు నమ్మకం లేదంటూ దుబాయ్ విచారణ నమ్మలేమంటూ మీరు చేసినటువంటి ఫిర్యాదు మీ అజ్ఞానాన్ని, మీ గతిలేని ఆ తత్వాన్ని నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. అయ్యా కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రతిపక్షాలను వేధించవచ్చు, కానీ శవాలను అడ్డం పెట్టుకొని చేయాలనుకోవడమే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ శవ రాజకీయాలను తగ్గించండి. ఎందుకంటే నిన్నగాక మొన్న గుండెపోటుతో చనిపోయినటువంటి సంజీవరెడ్డిని కూడా కా బీఆర్ఎస్ ఖాతాలో వేయాలని, ఆ తర్వాత భూమి తగాదల్లో చనిపోయినటువంటి రాజలింగమూర్తిని కూడా ఆ బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో వేయాలని, తరు సదరు రాజలింగమూర్తి బంధువులను, బాధితులు ఏదైతే ఉన్నారో కుమారుణ్ణి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చనిపోయాడని చెప్పి ఒత్తిడి చేయాలని చెప్పి మీరు చేసినటువంటి ఆ పోలీసింగ్ విభాగం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆక్షేపణీయం. మీరు ఇట్లాంటి శవ రాజకీయాలను కాదు, ప్రజల మనసులను దోచుకోండి. ప్రతిపక్ష పార్టీని అంటే కేసీఆర్నో కేటీఆర్నో మీరు వేధిస్తేనో వచ్చేది ఏమీ లేదు. మీరు ప్రజల మనసులు, మీరు చెప్పిన ఆరు పథకాలను గౌరవంగా, మర్యాదగా, సముచితంగా గ్యారంటీలను అమలు చేయండి. మీకు ఏ శవరాజకీయాలు అవసరం లేదు. కేటీఆర్ కాదు, కేసీఆర్ కాదు, సాక్షాత్తు భగవంతుడు వచ్చేసి నిలబడ్డా కూడా మీ ఆరు గ్యారంటీలు గెలిపిస్తాయి. ఆ దిశగా ఆలోచించాలని నా మనవి. Thank you.